Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ మధ్యకాలంలో బాగా వినిపిస్తున్న పేరు quantum valley. అసలు క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే ఏంటి, quantum technology అంటే ఏంటి, దాని గురించి ఈ వీడియోలో కొంచెం సింపుల్గా తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. quantum technology అంటే సింపుల్గా చెప్పాలంటే ఇది ఫిజిక్స్ మ్యాథ్స్ లేదంటే ఫిజిక్స్ ఇంజనీరింగు ఈ రెండు సబ్జెక్ట్ని కలిపి ఈ quantum technology అనేది రావడం జరిగింది. ఈ క్వాంటమ్ టెక్నాలజీలో ఉపయోగించే క్వాంటమ్ కంప్యూటర్స్ అనే వాటిని ఉపయోగించి ఈ టెక్నాలజీని డెవలప్ చేయడం జరుగుతుంది. ఈ క్వాంటమ్ టెక్ కంప్యూటర్లో మామూలు కంప్యూటర్లు అయితే మనకు చాలా వరకు తెలిసిన విషయమే, బిట్స్ అనేవి ఉంటాయి. కానీ క్వాంటమ్ కంప్యూటర్లో వాటిని క్యూబిట్స్ అంటారు. మామూలు కంప్యూటర్లు అయితే జీరో వన్ ఈ రెండు బిట్స్, జీరోకి జీరో వాల్యూ, వన్కి వన్ వాల్యూ అంటుంది. కానీ క్వాంటమ్ కంప్యూటర్లో క్యూబిట్స్లో అది ఎప్పుడు ఏ ఏ వాల్యూ అయినా తీసుకోవచ్చు. అంటే ఉదాహరణకి సింపుల్గా చెప్పాలంటే ఒక కాయిన్ ఉందనుకోండి, ఒక కాయిన్కి బొమ్మ బొరుసు ఉంటుంది. బొమ్మ అయితే బొమ్మ వాల్యూ తీసుకుంటుంది, బొరుసు అయితే బొరుసు వాల్యూ తీసుకుంటుంది. కానీ ఈ క్వాంటమ్ కంప్యూటర్లో ఇప్పుడు ఆ కాయిన్ని రౌండ్గా తిరుగుతున్నప్పుడు ఏ వాల్యూ తీసుకుంటుంది అనేది మనం చెప్పలేం. బొమ్మ అయినా అవ్వచ్చు, బొరుసు అయినా అవ్వచ్చు. కాబట్టి రెండు విధాలుగా ఇప్పుడు ఈ క్యూబిట్స్ అనేవి పనిచేస్తాయి. ఒక వాల్యూ ఏదో ఒక వాల్యూ తీసుకునే వరకు ఈ క్యూబిట్స్ అనేవి అదే విధంగా ఉంటాయి. ఒక వాల్యూ తీసుకుంటే ఆటోమేటిక్గా రెండోది రెండో వాల్యూ అవుతుంది. కాబట్టి ఈ క్యూబిట్స్ను ఉపయోగించి క్వాంటమ్ కంప్యూటర్స్ తయారు చేయడం జరుగుతుంది. ఇక్కడ క్వాంటమ్ కంప్యూటర్లో చాలా వరకు చాలా ఫాస్ట్గా, అంటే మామూలు కంప్యూటర్ కన్నా కొన్ని వేల రెట్లు వేగంతో ఇవి పనిచేయడం జరుగుతుంది. ఉదాహరణకి ఒక కంప్యూటర్ ఉన్నదనుకోండి, ఆ కంప్యూటర్లో ఒకటి నుంచి వంద వరకు మనకి ఏదో ఒక నెంబర్ కావాలని చెప్తే కంప్యూటర్, సాధారణ కంప్యూటర్ ఏం చేస్తుందంటే ముందు ఒకటి తీసుకుంటుంది, అది కాదంటే రెండుని తీసుకుంటుంది, అది కాదంటే మూడు తీసుకుంటుంది. ఇలాగా ఒక్కొక్క కాంబినేషన్ని అది చూసుకుంటూ వెళ్తుంది మనకి అవసరమైన నెంబర్ వచ్చే వరకు. దీనివల్ల కొంతవరకు టైం ఎక్కువ అవుతుంది. కాబట్టి కంప్యూటర్ కాబట్టి మిల్లీ సెకండ్స్లోనే తీసుకుంటుంది.
కానీ quantum computer అనేది ఏం చేస్తుందంటే ఒకేసారి వంద నెంబర్ని కూడా చెక్ చేస్తుంది. దాంట్లో మనకి ఏ నెంబర్ అయితే ఆ నెంబర్ని ఇస్తుంది అనమాట. అంటే ఇక్కడ వంద నెంబర్లు అంటే కాస్త సింపుల్గా ఉండొచ్చు. దాదాపు ఓ పది లక్షలు యాభై లక్షల నెంబర్లు ఒక నెంబర్ సెలెక్ట్ చేయాలంటే మామూలు కంప్యూటర్కి కొంతవరకు టైం పడుతుంది. కానీ quantum computer ఇమీడియట్గా దానికి సంబంధించిన నెంబర్ని తెలుసుకోవడం జరుగుతుంది. అంటే వివిధ రకాల కాంబినేషన్ని ఒకేసారి ఈ quantum computer అనేది సెర్చ్ చేయడం జరుగుతుంది అన్నమాట. ఉదాహరణకి ఒక రెండు క్యూబిట్స్ ఉన్న quantum computer తీసుకుంటే అది ఎన్ని కాంబినేషన్ని సెర్చ్ చేయడం జరుగుతుంది అంటే, ఇప్పుడు జీరో వన్ అనేవి రెండు క్యూబిట్స్. ఇప్పుడు దీన్ని ఎన్ని కాంబినేషన్లుగా చేయొచ్చు? జీరో వన్ ఒకటి, వన్ జీరో ఒకటి, జీరో జీరో ఒకటి, వన్ వన్ ఒకటి, ఇలా నాలుగు కాంబినేషన్లో మనం ఆ రెండు క్యూబిట్స్ని మనం సెర్చ్ చేయడం జరుగుతుంది. ఇదే పది క్యూబిట్స్ ఉన్న కంప్యూటర్ ఉపయోగించామనుకోండి, ఆ పది క్యూబిట్స్ వల్ల వెయ్యి ఇరవై నాలుగు కాంబినేషన్లు తయారవుతాయి. అంటే ఈ విధంగా నెంబర్ పెరుగుతున్న బట్టి వేలు లక్షల్లో కాంబినేషన్లు రావడం జరుగుతుంది. ఇప్పుడు మనకి Amaravathi లో పెడుతున్న IBM వాళ్ళు పెడుతుంది వన్ ఫిఫ్టీ సిక్స్ క్యూబిట్ల quantum computer పెడుతున్నారు. అంటే ఇది కొన్ని లక్షల్లో కాంబినేషన్ని ఒకేసారి సెట్ చేయడం జరుగుతుంది. ఈరోజు మనకు Amaravathi లో పెడుతున్న ఈ క్వాంటమ్ వ్యాలీలో పెడుతున్న ఈ కంప్యూటర్ని IBM వాళ్ళు తయారు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ దీనికి సంబంధించిన మౌలిక సదుపాయాలన్నీ L and T కంపెనీ వాళ్ళు అరేంజ్ చేయడం జరుగుతుంది. ఈ క్వాంటమ్ కంప్యూటర్ను ఉపయోగించి బిజినెస్లు, తర్వాత ఇండస్ట్రీస్ నుంచి ఏమైనా ఆర్డర్స్ తెచ్చుకోవడానికి, ఈ యాక్చువల్ వర్క్స్ని డెవలప్ చేయడానికి, ప్రాజెక్ట్స్ని డెవలప్ చేయడానికి అవసరమైన టెక్నాలజీని TCS కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. అంటే మన భారతదేశంలో ఉన్న రెండు దిగ్గజ కంపెనీలు TCS, L and T, అదేవిధంగా ఇంటర్నేషనల్ లెవెల్లో మంచి నేమున్న IBM కంపెనీ, ఈ మూడు కలిసి ఈ క్వాంటమ్ వ్యాలీలో అవసరమైన మౌలిక వసతులు కంప్యూ క్వాంటమ్ కంప్యూటర్ని పెట్టడం జరుగుతుంది. దీనికి సంబంధించి దీనివల్ల ఉపయోగాలు ఏంటి, ఇది ఏ ఏ ఫీల్డ్లో మనకి బాగా ఉపయోగపడుతుంది, దీనివల్ల ఏమైనా నష్టాలు ఉన్నాయా అనే విషయాల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. నెక్స్ట్ వీడియో ఇరవై నాలుగు గంటల లోపే మీకు అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మంచి మంచి వీడియోలు మరిన్ని ముందు చేయడం జరుగుతుంది. Thank you, thank you very much.